ఇది కెనాల్ దారి. కెనాల్ దారికి ఆనుకొని మూడు ఎకరాలు అమ్మకానికి ఉంది. ఇదే ల్యాండ్. ఇట్లా వస్తుంది. ఈ చెట్టు కాంచి ఇట్లా వస్తుంది. ఇది రోడ్ ఫేసింగ్. ఇట్లా వస్తుంది. ప్యూర్ రెడ్ సాయిల్ ఇది. Clear title property. ఇది హద్దు రౌతు. తక్కువ ధరలో ఉంది. జిల్లా నుండి పది కిలోమీటర్లు ఉంటుంది. ఇది జిల్లా రిజిస్ట్రేషనే. జనగామ జిల్లా, జనగాం మండల్, జనగాం రిజిస్ట్రేషన్. హైదరాబాద్ నుంచి తొంభై కిలోమీటర్లు ఉంటుంది ల్యాండ్ వరకు. బీటీ రోడ్ నుంచి కిలోమీటర్ ఉంటుంది. అంటే ఇటో బీటీ రోడ్ ఉంటుంది, ఇటో బీటీ రోడ్ ఉంటుంది. రెండు బీటీ రోడ్ మధ్యలో ఉంటుంది ల్యాండ్. మళ్ళీ ఇక్కడి నుంచి కొంచెం ఇటు జరిగింది. అంటే ఎల్ టైప్ ఉంటుంది అన్నట్టు ల్యాండ్. ఒకే లెవెల్ ఉంది ల్యాండ్. ఇందులో పిచ్చి మొక్కలు ఉన్నాయి కాబట్టి కొంచెం క్లియర్ కనిపి కనిపించట్లేదు.